ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు మరియు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ ఆత్రేయపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ పూతరేకుల తయారీ యూనిట్స్ అన్ని సర్ప్రైజ్డ్గా నలుగురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు తీసుకొచ్చి, నెంబర్ 1 రుక్కయ్య, 2 శ్రీకాంత్ చౌదరి గారు, నెంబర్ 3 సుబ్బారావు గారు, ఇంకొక అతను ప్రసాద్ గారు, వాళ్ళిద్దరు వేరు వేరు షాపుల్లో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ షణ్ముఖ డ్రై ఫ్రూట్స్ అమ్మే షాప్లో ఇన్స్పెక్ట్ చేశాము. ఇక్కడ బ్రాండ్ నేమ్ లేనటువంటి నెయ్యి ప్యాకెట్స్ సుమారు 150 kgs stock seize చేసి దీంట్లో నుంచి శాంపిల్ లిఫ్ట్ చేసి పరీక్షల నిమిత్తం ల్యాబొరేటరీకి పంపిస్తున్నాం. బేసింగ్ ఆన్ the report అతని మీద చర్యలు తీసుకుంటాం.
ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టరు అబ్బాయి నువ్వు. ఈలోపు
అప్పటి వరకు ఈ స్టాక్ని సీజ్ చేసి కస్టడీలో ఉంచుకోవడం జరుగుతుంది. ఇందు మూలంగా పాత్రికేయుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, వ్యాపారస్తులందరికీ ప్రతి ఒక్కరూ విధిగా బ్రాండెడ్ గీ ప్యాకెట్స్ తోటే మీరు పూతరేకులు తయారు చేయాలి. మీ దగ్గరకు వచ్చి బ్రాండ్ నేమ్ లేకుండా లూజ్ గీ అమ్మే వాళ్ళ దగ్గర మీరు తీసుకొని మోసపోవద్దు. తద్వారా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడొద్దు. ప్రతి ఒక్కరూ బ్రాండెడ్ గీనే వాడండి. స్వచ్ఛమైన నెయ్యితో మీ పూతరేకులు తయారు చేసి మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడమని చెప్తున్నాం. నెక్స్ట్ టైం మళ్ళీ సర్ప్రైజ్గా చేస్తాం. ఇప్పుడు 3 చోట్ల 3 శాంపిల్స్ తీసాం. అట్లానే పూతరేకులు కూడా శాంపిల్ తీస్తున్నాం. మొత్తం 8 శాంపిల్స్ ల్యాబొరేటరీకి పంపిస్తున్నాం. స్టాక్ ఒకసారి 10 కిలోలు, ఒకసారి 150 కిలోలు గీ సీజ్ చేయడం జరిగింది. కొన్ని చోట్ల బ్రాండెడ్ గీస్ ఉన్నాయి, అయినా కూడా వాటిని కూడా శాంపిల్ లిఫ్ట్ చేసి ల్యాబొరేటరీకి పంపిస్తాం. మీ ద్వారా ఈ వ్యాపారస్తులందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు విధిగా ఫుడ్ లైసెన్స్ తీసుకొని స్వచ్ఛమైన నేతితో పూతరేకులు తయారు చేసి వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాల్సిందిగా, at the same time public ఆరోగ్యం కాపాడవలసిందిగా మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ఈ విషయంలో ఏదేమైనా తేడాలు గమనించో కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
కుంభస్థలం అది సార్, అంటే అవన్నీ చిన్న చిన్నవి కదా సార్.
అయినా అవి కూడా నోటీసులు చేస్తాం, అవన్నీ చేసి
ఫోన్ చేస్తే వస్తారండి.
ఈలోపు ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టరు అబ్బాయి నువ్వు. ఈలోపు ఎట్లండి? నువ్వు ఎక్కడే ఉండు, ఆగంట ఫోటో తీసుకోవాలా? మీరు
ఓకే సార్, ఓకే. సార్ కూడా.
నేను అందుకని ముందర చెప్పానండి కదా.
వీడియోలు పెట్టండి అంటారు.
అమ్ముకోవచ్చు కదా?
అన్నీ అమ్ముతాం సార్ అయితే.
ఇది అమ్మకూడదు, బ్రాండ్ నేమ్ లేకుండా అమ్ముకోవచ్చు.
సరే.
ఇవాళ రిపోర్టు పాస్ అయ్యి వస్తే అప్పుడు వదులుతాం, అదర్వైజ్ డిస్ట్రాయ్ చేయటం, లేకపోతే బయోడీజిల్కి ఆప్షన్ పెడతాం.
అలాగే.
సస్పెక్ట్ల మీద తీయటం, సస్పెక్ట్ కల్తీ అనుమానంతో చేస్తాం.
సార్. అంటే ఒకవేళ నూనె సార్ అంటే వేరేగా కాదు.
ఒరిజినల్ నూనె
ఆహా, నూనె కలుస్తుంది.
200 కేజీలు ఉంటుందా?
150 కేజీలు, 100 150 మధ్య సార్. ఒక 100 150.
150 ఉంటుందా? అందుకే లెక్కేసేసుకోవాలి.
20 కేజీలు సార్ పెట్టి 20 కేజీలు సార్ పెట్టి పెట్టి 150 సార్.
తర్వాత సుమారు
సార్ చూపిస్తున్నానండి.
వస్తారా?
డిస్పోజల్.
నువ్వేనా?